Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ఈరోజు మనం ఉన్న చోట వచ్చేసి మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించిన పార్టీకి సంబంధించిన మీటింగ్ జరగబోతుంది. ఇక్కడైతే మనకు ఒక వ్యక్తి వచ్చినాడు, ఆ వ్యక్తితో మాట్లాడదాం. అసలు గులాబీ జెండా అందరికీ అండ ప్రకాష్ అని ఆయన దాదాపు ఎన్ని కిలోమీటర్స్?
360 కిలోమీటర్లు, 360 కిలోమీటర్లు భద్రాచలం నుంచి.
360 కిలోమీటర్లు. ఓకే, మీ పేరు?
తూతిక ప్రకాష్ ఒక రైతుని.
ఓకే, అసలు ఇలా రావాలని ఎలా అనిపించింది?
అంటే రైతుగా నేను ఆగమైపోయా. రైతు కుటుంబంలో నేను చిన్న వ్యవసాయం చేసుకుని యూరి కట్టలేక, మరి సరైన రైతు బంధు ఇవ్వక ఎంత ఆగమైపోయినా అందుకే సైకిల్ మీద వచ్చిన.
ఓకే, అంటే ఈ ప్రభుత్వంలో మీకు ఎటువంటి న్యాయం జరగలేదు?
జరగలేదు, ఎటువంటి న్యాయం జరగలేదు. ఒకటే చెప్ప, ఒకటే కోరత ఒకటే అనుకోండి, రైతు బంధు ఇచ్చానని చెప్పారు. నా చిన్నప్పుడు కుక్క నక్కల పిల్లలు చూసిండ్రా మీరు? కుక్క నక్కల పిల్లలు అంటే నవంబర్లో డిసెంబర్లో కానీ వర్షాలు గుర్తూ ఉంటాయి. ఇక్కడ గుర్తే సుమారు ఒక 50 కిలోమీటర్ల వర్షం అక్కడ గుర్తు ఉంటాయి. అది కుక్క నక్కల పిల్ల అంటారు చిన్నప్పుడు మేము అనుకునేది. ఇక్కడ అక్షంతలు ఎత్తే ఆడ అక్షంతలు వేసేటట్టు, ఈడ వర్షం గుర్తే ఆడ గుర్తుంది. అంటే ఇక్కడ రైతు బంధు పెడితే సుమారు 50 కిలోమీటర్ల దూరం రైతు బంధు పెడుతుందండి. ఏంది ఈ యొక్క ప్రభుత్వం? ఇది కరెక్ట్గా ప్రభుత్వం రైతులకైతే మాకైతే మేలు కలగల. ఒకటి చెబుతా ఉన్నాండి, కాళేశ్వరం కట్టిండ్రు కేసీఆర్ గారు. వేల ఎకరాలకి నీరు అందించే ఘనత కేసీఆర్ గారిది.
ఓకే.
రైతులు మేము బాగుపడ్డాం. విషయం ఏంటంటే ఎక్కడ చిన్న క్రాక్ గీసిందని అది భూతాతంలో చూంచి ఏదో అన్ని ఏదో చెడ్డ మాటలు చెప్పడం అది కరెక్ట్ కాదు. ప్రజలు ఎంతమంది నమ్మిస్తారు? ఎన్నో అనేక హామీలు ఇచ్చారు మీరు, హామీలు నెరవేరట్లే. మరి ఎన్నో దొంగ హామీలు అంటే అది కరెక్ట్ కాదు. రెండో విషయం అంటే మొన్న మీరు చూసినారు జూబ్లీ హిల్స్లో, సారీ మన హైదరాబాదులో చిన్న పేద కుటుంబం జన్మించినట్టే పేదవాళ్ళు చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళతో హైదరాబాద్ పేరుతో మొత్తం కూరదలిసింది. నీ యొక్క తమ్ముడు అదే ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటారు. నీ యొక్క తమ్ముడి యొక్క ఇల్లు ఎందుకు కూల్చరా అంటే కావాలని ప్రజల్ని మోసపూరిత కార్యక్రమం, బీద కుటుంబం జన్మించిన పేదోళ్ళని ఆ విధంగా మరి ఇల్లు కూల్చటం సమంజసం కాదు. మేము కోరుతాను. మా బీఆర్ఎస్ నాయకత్వం కూడా ఆ రోజు కూడా ఇది తప్పనిసరి ఖండించారు. ఎంతమంది ఆగమైపోయినారు ఈ యొక్క హైడ్రా పేరుతో.
అయితే ప్రస్తుతానికైతే అన్ని ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అన్ని అమలు చేస్తున్నాము. రైతులకు రైతు బంధు అని ఏది ఇవ్వకుండా మేము చేస్తున్నాము. అయినా కూడా మా మీద కక్షపూరితంగా వీళ్ళు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
ఒకటండి, కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రజలకు ఎంతో మేలు జరిగింది. ఒకటే చెప్తున్నా, ఎక్కువ చెప్ప, ప్రజలు కనిపెడతా ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసం ప్రజలు కనిపెడతా ఉన్నారు. ఉచిత కరెంట్ ఇచ్చిను, ఉచిత కరెంట్ ఏమి ఇచ్చిను, ఏ ఇచ్చిను, ఓకే. ఒక సామాన్య వ్యక్తి, నేను ఒక సామాన్య వ్యక్తి, నువ్వు 100 రూపాయలు నెలకు కట్టుకోలేనా? అది మభ్య పెట్టడం. రెండో విషయం అంటే నేను చూసిన ఈ రోజున నేను సైకిల్ అక్కడ పెట్టి నేను 10 కిలోమీటర్ కోటికి వెళ్ళినా. కోటికి వెళ్తే బస్సుల రేట్లు పెంచి విపరీతంగా ఏంటంటే సిటీ బస్సులు కూడా మరి అంత 30 ఇక్కడి నుంచి సుమారు ఒక 10 కిలోమీటర్ దూరం ఉంటే గతంలో 30 రూపాయలు అంటే ఈరోజు 45 రూపాయలు. అంటే నువ్వు ఆడవాళ్ళకి ఉచిత పెట్టి మగవాళ్ళ మీద భారం చెబుతావు. అది ఎంతవరకు సామాన్యం ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు.
చివరిగా మీ నుంచి అంటే లైక్ రైతు కాబట్టి మీరు చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు? అటు కాంగ్రెస్ కైనా ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వానికైనా మీరు ఆశించే ఏంటి?
ఒకటండి, రైతు మేలు చేయమని కోరుతా ఉన్నాం. రైతులకు ఇచ్చినట్టు హామీని మేలు చేయండి, మేము సపోర్ట్ చేస్తాం. నువ్వు రైతులకి ఇచ్చినటువంటి మేలు ఇంతవరకు ఇన్ని రోజులు అవుతుంది, రైతులకు మేలు చేయలే. రైతు పండిస్తే ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది. రైతు పండించకపోతే ఏ విధంగా తింటావు నువ్వు? ఏ విధంగా తింటావు? రైతుకి ఆగం చేస్తే ఇంకెక్కడ ప్రభుత్వం? ఈ యొక్క ప్రభుత్వం అది కరెక్ట్ కాదు. మీరు రైతుని మేలు చేయి, రైతు మేలు చేసి మేము సంతోషపడతాం. రైతు మేలు చేయకుండా మాయ మాటలు చెప్పి ఎన్నో 422 హామీలు ఇచ్చి జనాలు మోసం చేయటం రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ కాదు కోరుతా ఉన్నాం.